Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో అయితే అన్నదాత సుఖీభవకు సంబంధించి ₹7000 అయితే అకౌంట్లో ఎప్పుడు జమ చేస్తారని చెప్పేసి కంప్లీట్గా మాట్లాడుకుందామండి. సో రీసెంట్ అప్డేట్స్ అన్నీ కూడా ఫెయిల్ అయినాయి. అంటే ఈ నెల 28వ తారీఖున అయితే జమ చేస్తారన్న విషయం కూడా కొంచెం ప్రభుత్వం అనేది అటు ఇటుగానే చెప్పింది. సో దానికి సంబంధించి కూడా ఏది కూడా నిజమైతే కాలేదు. సో ఎవరైతే ఇప్పుడైతే ఉన్నారో వారికి మనసులో ఉన్న ఆందోళన ఏంటంటే రైతులకు సంబంధించి మరి ఎప్పుడు పడతాయి డబ్బులు, అసలు పడతాయా లేవా, ఎంతగానో జరుపుకుంటూ వెళ్తున్నారు అంటే ముందుకు పోస్ట్పోన్ చేస్తూ వెళ్తున్నారు, మరి పడతాయా లేవా, అసలు డబ్బులు వేస్తారా లేదా అని చెప్పేసి. సో వేస్తారండి. కంప్లీట్గా ఈ పథకం అనేది పిఎం కిసాన్ పైన డిపెండ్ అయి ఉంది. సో చంద్రబాబు నాయుడు గారు కూడా దీనికి సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చారు. సో దానికి సంబంధించి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పిఎం కిసాన్ డబ్బులు అయితే ఎప్పుడు అకౌంట్లో జమ చేస్తారో అప్పుడే ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు కూడా జమ చేస్తారని చెప్పారు. సో ఇప్పుడున్న సమాచారం ఏంటంటే కనుక ఈ వచ్చే నెల 7వ తారీఖున, సో జూలై 7వ తారీఖున పిఎం కిసాన్ డబ్బులు అయితే అకౌంట్లో ప్రతి ఒక్కరికి 2000 రూపాయలు అయితే పడబోతున్నాయి. సో అప్పుడే ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన 7000 రూపాయలు కూడా జమ చేస్తున్నట్టయితే తెలిసింది. సో కొందరు ఏంటంటే ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు సంబంధించి అన్నదాత సుఖీభవ డబ్బులు పడతాయని చెప్పేసి అడిగారు రీసెంట్గా. సో మొన్న ఈ అప్డేట్ అయితే చేంజ్ చేయకపోయి ఉంటే కనుక తప్పకుండా పడేవండి ఈరోజు 12 గంటలకు. బట్ చేంజ్ అయింది, వచ్చే నెల 7వ తారీఖున, అంటే ఇంకొక 8 రోజులు అవుతుంది సమయం. సో అప్పుడు అన్నదాత సుఖీభవకు సంబంధించి 7000 రూపాయలు అయితే అకౌంట్లో జమ చేస్తారని చెప్పారు. సో అది కూడా 100% అంటే సో కొంచెం 50-50గానే ఉంది, ఎందుకంటే అన్నీ కూడా పోస్ట్పోన్ అయితే చేస్తున్నారు. సో కంప్లీట్గా సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఏది కూడా చెప్పలేకపోతున్నాం. సో మిగతా అన్నీ కూడా అయితే ప్రాపర్గానే చేశారు. తల్లికి వందనం కానీ ఇప్పుడు నిరుద్యోగ భృతి పైన కూడా అయితే కొత్త అప్డేట్ అయితే వచ్చింది. సో ఇది కూడా నెరవేరుస్తారు, ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో దీనికి సంబంధించి కూడా చెప్పారు కాబట్టి సో తప్పకుండా పడతాయి. బట్ ఈ లింక్ ఇంటర్లింక్ ఉండడం వల్ల ఏంటంటే కొంచెం డిలే అయితే అవుతుందండి. సో మీరైతే వెయిట్ చేయండి, ఈ నెల 7వ తారీఖు వరకు అయితే చూడండి. సో తప్పకుండా 7000 రూపాయలు అయితే తప్పకుండా అయితే అందరి అకౌంట్లో అయితే జమ చేశారు. 3 విడతలుగా అయితే చేస్తామని చెప్పారు. సో కంప్లీట్గా 20,000 రూపాయలు అయితే. సో ఇదండి వీడియోకి సంబంధించిన అప్డేట్ అయితే కనుక. సో నేను మొన్న ఒక రీసెంట్ వీడియో చేశానని చెప్పేసి దానికి సంబంధించిన అప్డేట్ పైన వీడియో చేస్తున్నాను, ఎందుకంటే కొందరు అయితే చూశారు. సో దానిపైన నమ్మకం పెట్టుకోకూడదని చెప్పేసి, అంటే అది కొంచెం అప్డేట్ చేంజ్ చేశారని చెప్పేసి చెప్తున్నాను. వీడియో అయితే ఇంత అండి. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.